పాత బస్తీలో మాధవిలత పైన కొంతమంది ముస్లిమ్స్ దాడికి పాల్పడ్డారంటూ కూడా ఒక కీలకమైనటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. మాధవిలత అక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో పోలింగ్ బూతులు తిరిగేటటువంటి కార్యక్రమం చేసింది. అట్లనే కొంతమంది ముస్లిమ్స్ మహిళలు అక్కడ కూర్చున్నటువంటి నేపథ్యంలో మాధవిలత ఓటర్ కార్డు తీసుకొని, ఓటర్ ఐడి తీసుకొని, అక్కడ ఉన్నటువంటి ఓటర్ స్లిప్ తీసుకొని ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి మీకున్నటువంటి మాస్క్ని తీయండి, మీ ఫేస్ని రికగ్నైజ్ చేయాలి, మీ ఫేస్ని చూసేటటువంటి ప్రయత్నం చేస్తా అని చెప్పి మాధవిలత ముస్లిమ్స్కి సంబంధించినటువంటి ముసుగును తీయమని చెప్పి చెప్పింది. అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా కొంతమంది ముసుగును తీసి మనం చూపించేటటువంటి ప్రయత్నం చేసిన అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ చెప్తున్నటువంటి మాట అంటే మమ్మల్ని కించపరిచే విధంగా మాధవిలత అక్కడ పాల్పడింది, మాధవిలత మమ్మల్ని ఇద్దరు ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా అక్కడ ఆమె వ్యవహరించింది అంటూ కూడా ముస్లిమ్స్ చాలా మంది మాధవిలతకి సంబంధించినటువంటి వాహనాలను చుట్టుముట్టేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. అట్లనే మాధవిలత హుటాహుటిన పాత బస్తీకి సంబంధించినటువంటి పోలింగ్ బూత్ల దగ్గరికి పోయి ఆమె పూర్తి స్థాయిలో అక్కడ విచారణ చేసేటటువంటి ప్రయత్నం చేసింది, అక్కడ తనిఖీ చేసేటటువంటి ప్రయత్నం చేసింది. ఏమైనా దొంగ ఓట్లు ఉన్నాయా, ఇక్కడ ఏమైనా కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంటుందా, ఇక్కడ ఉన్నటువంటి పోలింగ్ ఏజెంట్లు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులు కానివ్వండి, వన్ సైడ్ ఏమైనా సపోర్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారా అనేటటువంటి అనుమానంతో మాధవిలత పోలింగ్ బూత్లోకి పోయే ప్రయత్నం చేసింది. అక్కడ ఉన్నటువంటి అధికారుల పైన గుస్సా అయినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. మీకు సైడ్ లో ఒక విజువల్ బాక్స్ కూడా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అక్కడికి పోయినటువంటి మాధవిలత అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎన్నికల అధికారుల పైన ఫైర్ అయింది. మీరు కావాలనే వన్ సైడ్ ఓటింగ్ వేపిస్తా ఉన్నారు, పోలీసులు కూడా ఓటర్లని ప్రలోభాలకు గురి చేస్తా ఉన్నారు, ఓటర్లను బెదిరిస్తా ఉన్నారు, అట్లనే కొంతమంది ఓ దొంగ ఓట్లు కూడా వేస్తున్నారంటూ మాధవిలత మండిపడ్డటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. పకడ్బందీగా మాధవిలత కొన్ని కీలకమైనటువంటి ఆధారాలతో సహా ఆమె చూపించేటటువంటి ప్రయత్నం చేసింది. తన ఫోన్లో కూడా చనిపోయినటువంటి ఒక వ్యక్తి వచ్చి ఓటు ఎలా వేస్తాడు, మీరు ఎలా వేపించేటటువంటి ప్రయత్నం చేశారు, ఒక్కొక్క వ్యక్తులు రెండు రెండు ఓట్లు కూడా వేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఎట్లా పాసిబుల్ అవుతుందంటే కూడా మాధవిలత అక్కడ ఉన్నటువంటి అధికారులను క్వశ్చన్ చేసే ప్రయత్నం చేసింది. ఎంఐఎంకి సంబంధించి అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించినటువంటి ఎవరైతే కీలకమైనటువంటి ఏజెంట్లు ఉంటారో వాళ్ళని కూడా మాధవిలత వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసింది. వస్తున్నటువంటి ఓటర్లను ఎంఐఎంకి ఓటేయండి, ఎంఐఎంకి ఓటేయండి అని చెప్పి మీరు ప్రలోభాలకు గురి చేస్తా ఉన్నారు, వాళ్ళని బెదిరించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఇది కరెక్ట్ కాదంటూ కూడా మాధవిలత అక్కడ ఉన్నటువంటి ఏజెంట్ల పైన కూడా గుస్సా అయినటువంటి పరిస్థితి. అట్లనే మాధవిలత పైన అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులు, పోలీస్ అధికారులు కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. మాధవిలతకు సంబంధించి పాత బస్తీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారులు, I mean ఈసీకి సంబంధించినటువంటి అధికారులు అక్కడ ఉన్నటువంటి స్థానిక సిబ్బంది కూడా కంప్లైంట్ చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. డైరెక్ట్ పోలింగ్ బూత్ లోపలికి వచ్చి మాధవిలత స్లిప్పులు పట్టుకొని క్వశ్చన్ చేస్తా ఉంది. మాధవిలత ఇక్కడికి వచ్చి ఆమె ఎంక్వైరీ చేస్తా ఉంది వితౌట్ పర్మిషన్స్. మాధవిలత ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారులను కూడా తిడతా ఉంది. అంటే మా ఏదైతే మేము వివరించేటటువంటి పనితీరు ఉందో, మేము చేసేటటువంటి కార్యక్రమాన్ని మాధవిలత ఉల్లంఘిస్తా ఉంది. మాధవిలత వచ్చి మమ్మల్ని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. మేము చేసేటటువంటి నౌకరిని మాధవిలత ఇట్లా కాదు అట్లా చేయాలని చెప్పి మాకే నీతులు చెప్తా ఉందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఈసీ అధికారులు పూర్తి స్థాయిలో మాధవిలత పైన కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిరు. రెండు మూడు సెక్షన్ల ప్రకారం మాధవిలత పైన కేసు కూడా నమోదైనటువంటి పరిస్థితి. అయితే అక్కడి నుండి మాధవిలత దాదాపు హైదరాబాద్కి సంబంధించినటువంటి పోలింగ్ బూత్ చాలా ఉంటాయి. అయితే పాత బస్తీకి సంబంధించిన పోలింగ్ బూత్ పోయినటువంటి నేపథ్యంలో అక్కడ నుండి ఎగ్జిట్ అయినటువంటి కార్యక్రమాన్ని మాధవిలత కారును చుట్టుముట్టినటువంటి కొంతమంది ముస్లిమ్స్ అక్కడ పూర్తి స్థాయిలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మమ్మల్ని మీరు కించపరుస్తూ ఉన్నారు, మమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు, మీరు ఎందుకు ముస్లిమ్స్ మహిళల దగ్గరికి పోయి ఓటర్ లిస్టు పట్టుకొని మీ ముసుగు తీయండి, నేను మిమ్మల్ని గుర్తించాలి, మిమ్మల్ని చూడాలంటూ మమ్మల్ని అగౌరవపరుస్తూ ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా మీరు మాట్లాడుతున్నారంటూ కూడా మాధవిలత పైన మండిపడ్డటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. అయితే ఎప్పుడైతే ఈ అంశం అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులకు అర్థమైందో పూర్తి స్థాయిలో కేంద్ర బలగాలు కూడా మోరమైనటువంటి పరిస్థితి. సిఆర్పిఎఫ్కి సంబంధించిన పోలీసులు కానివ్వండి, ఇతర అంశాలలో కూడా పోలీసులు పూర్తి స్థాయిలో అక్కడ చుట్టుముట్టినటువంటి దాఖలాలు కూడా చూసినాం. గతంలోనే మాధవిలత కేంద్ర ప్రభుత్వానికి చాలా క్లియర్గా లేఖ రాసే ప్రయత్నం చేసింది. అట్లనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా మాధవిలత చెప్పేటటువంటి ప్రయత్నం చేసింది. నా పైన దాడి జరిగేటటువంటి అవకాశం ఉండొచ్చు, నన్ను ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చు, ఎట్టి పరిస్థితులలో నా కేంద్రానికి సంబంధించిన బలగాలు కావాలి, నాకు సెక్యూరిటీ కావాలంటూ కూడా మాధవిలత చెప్పే ప్రయత్నం చేసింది. ఎందుకంటే హైదరాబాద్ అంటేనే కొంత ఘర్షణ వాతావరణం ఉంటుంది. గతంలో అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికలలో కూడా హైదరాబాద్కి సంబంధించినటువంటి నియోజకవర్గాలు దాదాపు ఏడు నియోజకవర్గాలు ఉంటే ఒక గోషామాల్ మినహాయించి ఆరు నియోజకవర్గాలలో ఎంఐఎం గెలిచినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. కాబట్టి హైదరాబాద్ అంటే ముస్లిమ్స్కి సంబంధించినటువంటి ఓట్లు అత్యంత కీలకంగా ఉంటుంది. చార్మినార్ కానివ్వండి, ఇతర అంశాలకు సంబంధించి కూడా ముస్లిమ్స్కి సంబంధించిన ఓట్లు ప్రభావితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మాధవిలత చెప్పింది ఖచ్చితంగా నేను ఇక్కడ పోటీ చేయాలంటే నాకు కేంద్రానికి సంబంధించిన బలగాలు కావాలంటూ మాధవిలత కోరడంతో అక్కడ కేంద్ర మంత్రి అమిత్ షా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఇద్దరు ముగ్గురు సిఆర్పిఎఫ్ కి సంబంధించినటువంటి పోలీసులను పూర్తి స్థాయిలో ఇచ్చే ప్రయత్నం చేశారు. విత్ వెపన్స్ వెపన్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. అక్కడ టూ ప్లస్ టూకి సంబంధించినటువంటి గన్మెన్ కూడా మాధవిలతను గతంలోనే ఇచ్చినటువంటి పరిస్థితి. అట్లనే కేంద్రానికి సంబంధించినటువంటి స్పెషల్ ర్యాపిడ్ ఫోర్స్ వాళ్ళు బ్లాక్ షర్ట్ వేసుకొని ఉంటారు, వాళ్ళ దగ్గర వెపన్స్ కూడా ఉంటాయి, విత్ ఐడి కార్డ్స్ వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. ఆ భద్రత కూడా మాధవిలతకు ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఎంఐఎంకి సంబంధించిన కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, మా మహిళలను మీరు ఎలా కించపరుస్తారు, ఎందుకు మీరు ముసుగు తీయమని చెప్పి చెప్పినారు, మేము అడిగినామా, మీరు మేము దొంగ ఓట్లు వేసినామని చెప్పి మేము ఎప్పుడని చెప్పినామా, మీరే డైరెక్ట్ అక్కడికి పోయి దొంగ ఓట్ల గురించి మీరు క్వశ్చన్ చేస్తూ నిలదీస్తూ ముసుగును తీయండి అని చెప్పి మమ్మల్ని అగౌరవపరుస్తున్నారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి చాలా మంది ముస్లిమ్స్ మాధవిలతను క్వశ్చన్ చేసే ప్రయత్నం చేశారు. కొంతమంది మీడియా వాళ్ళు కూడా మాధవిలతను అడిగేటటువంటి ప్రయత్నం చేశారు. నిజంగా మీరు ఓటర్ లిస్టు పట్టుకొని అక్కడ ఉన్నటువంటి మహిళల ముసుగులు తీయమని చెప్పి మీరు అడిగేటట్టు నిజమా కాదంటే నేను ఆ పని చేయలేదంటూ కూడా మాధవిలత చాలా క్లియర్గా మీడియాతో చెప్పినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కానీ మాధవిలత పైన ఓ వైపు కేసు, మరోవైపు దాడి కోణం కూడా ఇప్పుడు సంచలనంగా మారినటువంటి పరిస్థితి. గత కొద్ది రోజుల నుండి హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం హాట్ టాపిక్ గా మారింది. ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడే అవకాశం ఉందనేటటువంటి పెద్ద ఎత్తున సర్వేలు కూడా వచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కానీ ఇప్పుడు మాత్రం ఎప్పుడు రెండు వేల ఎనిమిది కానివ్వండి, పద్నాలుగు కానివ్వండి, పద్దెనిమిది కానివ్వండి, ఎప్పుడు కూడా అసదుద్దీన్ ఓవైసీ పూర్తి స్థాయిలో అన్ని నియోజకవర్గాలలో తిరగలేదు. కానీ ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ మాధవిలతకు టికెట్ ఇచ్చి అక్కడ పూర్తి స్థాయిలో ఒక కీలకమైనటువంటి వ్యూహాన్ని ఇచ్చిరో మాధవిలత దెబ్బతోటి అసదుద్దీన్ ఓవైసీ ఆయన తిరగనటువంటి నియోజకవర్గాలు కూడా తిరిగే ప్రయత్నం చేస్తారు. అంతేందుకు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అంశంలో గోషామహల్ రాజా సింగ్ కీలకమైనటువంటి పాత్ర పోషిస్తాడు. గోషామహల్కు కూడా అక్కడ అసదుద్దీన్ ఓవైసీ పొయ్యి మరి కాషాయ కండువని కప్పుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు, బొట్టు పెట్టుకునేటటువంటి కార్యక్రమం కూడా చేశాడంటూ కూడా ఒక చర్చ వినబడుతుంది. కేవలం ఇక్కడ మాధవిలత వల్ల అసదుద్దీన్ ఓవైసీ చాలా క్లియర్గా అన్ని నియోజకవర్గాలు తిరిగేటటువంటి ప్రయత్నం చేసిండు. ఎందుకంటే అసదుద్దీన్ ఓవైసీ ఏమనుకుంటానంటే ఆల్రెడీ మనకు ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి కదా ఎంఐఎంకి సంబంధించి, ఆ ఎమ్మెల్యేలే నాకు సపోర్ట్ చేస్తారు, ఆ ఎమ్మెల్యేలే నన్ను గెలిపించుకునేటటువంటి ప్రయత్నం చేస్తారంటూ కూడా అసదుద్దీన్ ఓవైసీ అనుకుంటుంటే, కానీ ఎప్పుడైతే మాధవిలత అడుగు పెట్టిందో అప్పటి నుండి అసదుద్దీన్ ఓవైసీ పూర్తి స్థాయిలో అన్ని నియోజకవర్గాలు తిరిగినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామం మాత్రం, ఈ రోజు జరిగినటువంటి సన్నివేశం మాత్రం మాధవిలతని అడ్డుకున్నటువంటి ముస్లిమ్స్ అయినప్పటికీ కూడా మాధవిలత ఎక్కడ కూడా భయపడలేదు, నేను తప్పు చేయలేదంటూ ఖరాఖండిగా చెప్పేటటువంటి ప్రయత్నం చేసింది. ఇంకో చర్చ వినబడుతున్నది, మాధవిలత తొడగొట్టారంటూ కూడా కొన్ని మీడియా ఛానల్స్ లో ప్రధానంగా వస్తున్నటువంటి వార్త, కొంత సోషల్ మీడియాలో కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. గతంలోనే మాధవిలత ముస్లిమ్స్ కి సంబంధించి I mean మసీదు దగ్గర పోయి ఇట్లా బాణం విసిరినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. I mean బాణం సింబల్ చూపించినటువంటి ఆ సన్నివేశాలను కూడా మనం చూసినాం. కానీ ఈసారి మాత్రం ఎంతమంది దాడికి వచ్చినా సరే నా గెలుపును అడ్డుకునేటటువంటి సిచ్యువేషన్ లేదు అంటూ కూడా మాధవిలత మాట్లాడుతూ ఉన్నారు. ఓవైపు తొడగొట్టారంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. సో చూడాల్సిన అవసరం ఉండదు ఏ విధంగా ముందుకు పోతారనేది. మొత్తానికైతే దాడి జరిగిందంటూ కూడా చర్చ వినబడతా ఉన్నది. కేంద్ర బలగాలు కూడా మాధవిలత కోసం పూర్తి స్థాయిలో మోహరించారనేటటువంటి ఒక చర్చ వినబడతా ఉన్నది. ఈ అంశం పైన అమిత్ షా ఏమైనా స్పందిస్తారా అంటూ కూడా కొంత ట్విట్టర్ ఆ ట్విట్టర్ రూపంలో ట్వీట్ పెట్టినారు. కొన్ని వీడియోస్ కూడా మాధవిలత పెట్టేటటువంటి కార్యక్రమం చేశారు. అమిత్ షాను కూడా ట్యాగ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసినటువంటి పరిస్థితి. అట్లనే ఏదైతే హైదరాబాద్కి సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన పోలింగ్ బూత్ ఉన్నాయో, ముఖ్యంగా చార్మినార్ కానివ్వండి, లేకపోతే పాత బస్తీకి సంబంధించిన అంశంలో కానివ్వండి, కంప్లీట్గా నేను ఒప్పుకోను, అక్కడ దొంగ ఓట్లు నడిచినాయి, అక్కడ ఉన్నటువంటి పోలింగ్ బూత్ అని మళ్ళీ మీరు ఖచ్చితంగా రీఓటింగ్ చేయాలంటూ కూడా మాధవిలత పూర్తి స్థాయిలో కంప్లైంట్ దాఖలు చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. చూడాల్సిన అవసరం ఉంటుంది ఏ విధంగా ముందుకు పోతారనేది.